ఏంటయ్యా గౌరవ్, సంజన గారి గురించి నిఖిల్తో కెమెరాలతో ఒకటే చెబుతూ ఎక్కిస్తున్నావు. మరి పాపం సంజన గారు ఏం చేయాలి చెప్పండి? ఒక పక్కనేమో రీతు రీతు తన కోసం జుట్టుని సాక్రిఫైస్ చేసింది. ఇప్పుడు అలాంటి అమ్మాయికి హెల్ప్ చేయకపోతే ఏమంటారు? కృతజ్ఞత లేదు సంజన గారికి అంటారు. ఇంకొక పక్క తనుజ, ఒకవేళ తనుజాకి హెల్ప్ చేయకపోతే వీకెండ్ లో bigg boss ఊరుకుంటాడా? బయట ఆమె ఫ్యాన్స్ ఊరుకుంటారా? సంజన ఎలిమినేషన్ బటన్ అని పెట్టి బయటికి సాగనంపరా? అర్థం చేసుకోవు, నీకు తెలియంది ఏంటి చెప్పు. అంతెందుకు, మీ ఫైవ్ స్టార్స్ రమ్య, సాయి వీళ్ళందరూ bigg boss ముద్దు బిడ్డ తనుజాని నామినేట్ చేసి చేతులు కాల్చుకొని ముఖం పేలిపోయి బయటికి వెళ్ళిపోయారు. అంతెందుకు, మీ అందరూ అనుకోలేదా రేషన్ మేనేజర్ గానే ఇంతగా సాధిస్తోంది, చుక్కలు చూపిస్తోంది, ఈమె కెప్టెన్ అయితే ఇంకేమైనా ఉందా అని అనుకున్నారా లేదా? ఇక మూడో రౌండ్ లో మీరు గెలుచుకున్న గ్రీన్ ఫ్లాగ్ నీకే కావాలని నువ్వు పట్టుబట్టావు కదా, ఆ కోపం కసి మనసులో పెట్టుకొని నువ్వు రెబెల్ అన్న అనుమానం, అంటే ఆ ట్యాగ్ నీ పైన వేసి నిన్ను ఎలిమినేట్ చేసింది కదా తనుజ. ఆ కోపంతో నువ్వు రగిలిపోయావు కదా, అందుకే కదా నువ్వు దివ్యకి సపోర్ట్ చేశావు, దివ్య స్టేజ్ ఎక్కి డాన్స్ చేశావు. నిఖిల్ అయితే కిందికి దిగిపోయాడు, తనుజ స్టేజ్ ఎంత ఎక్కమన్నా ఎక్కలేదు. పోయిన కెప్టెన్సీ టాస్క్ లో కూడా దివ్య తనుజాను ఫైనల్ రౌండ్ లో తీసేసిందని వీకెండ్ లో ఎన్ని వీడియోలు వేశాడు bigg boss. అందుకే కదా నువ్వు నిఖిల్ ఇద్దరు వెంటనే తనుజాకు నెంబర్ వన్ ర్యాంకింగ్ ఇచ్చి డ్యామేజ్ కంట్రోల్ చేసుకున్నారు. దివ్య కూడా చాలా తెలివైన అమ్మాయి, ఈ వారం చూసావా తనుజాకే తన సపోర్ట్ అని చెప్పింది. మరి అలాంటప్పుడు సంజన గారు మాత్రం ఆ సాహసం ఎలా చేస్తారు చెప్పు? మూడు వారాల క్రితమే నామినేషన్స్ కి ముందు నీకు నాకు పోటీ లేదు, నేను టాప్ ఫైవ్ కి వస్తే చాలు, దానికోసమే ట్రై చేసుకుంటున్నాను, నా గేమ్ ఏదో నేను ఆడుకుంటున్నాను అని తనుజ గారి దగ్గర సంజన గారు సరెండర్ అయిపోయారు. నీకు తెలియనట్టుంది. అమ్మా దివ్య, భరణి గారిని చూస్తుంటే నీకేమైపోతుంది తల్లి? నువ్వు హౌస్ లోకి వచ్చిన మొదటి రోజు ఏమన్నావు కెమెరాల వైపు చూసి? బయట నాకు బోల్డంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఇక్కడ నేను బంధాలు పెట్టుకోవడానికి రాలేదు అన్నావు కదా. అదేంటి దివ్య నన్నెందుకు ఎత్తుకోలేదు అని భరణి గారిని అడుగుతున్నావు? ఆయన్ని అడిగితే అడిగావు కానీ bigg boss ని మాత్రం అడగకమ్మా, నాకెందుకు సింహాసనం వేయలేదు, కిరీటం ఎందుకు పెట్టలేదు, ఆమెలా మాకు ఫోటో ఫ్రేమ్ ఎందుకు పంపించలేదు అని. ఇంకేం లేదు, బయటికి పంపించేస్తాడు bigg boss. నాకు తెలిసి ఎమోషనల్ పీపుల్ ఎలా ఉంటారంటే వాళ్ళకు సంబంధించిన విషయాలకే కాదు, ఎదుటి వాళ్ళు ఏడ్చినా కూడా వీళ్ళు కూడా ఎమోషనల్ అయిపోతారు. అదేంటో తనూజ తనకు సంబంధించిన విషయాలను తలుచుకొని మాత్రం ఏడుస్తుంది. పాపం కళ్యాణ్ ఏడవకు అన్నందుకు కసురుకుంది, విసుక్కుంది. మరి కళ్యాణ్ ఫ్యామిలీ గురించి అంతగా ఏడుస్తుంటే ఈమె ఏడవలేదు సరికదా, కనీసం లేచి దగ్గరికి కూడా వెళ్ళలేదు. ఏది ఏమైనా తనూజ మాత్రం జెన్యూన్ పర్సన్. bigg boss, నీకేమన్నా న్యాయంగా ఉందా? కొంతమంది ఫోటోలు స్టోరీలే చూపించావు, మరి మిగిలిన వాళ్ళు ఏం పాపం చేశారు సార్? ఏంటయ్యా bigg boss ఇంత పార్షియల్గా అయిపోయావు, మాకెందుకు అంటున్నావా? అవునులే, bigg boss సీరియల్కి నువ్వే ఓనర్ కదా, అంతా నీ ఇష్టం.